ప్రతి సంవత్సరం సెప్టెంబర్ మాసంలో 30 రోజులు జరిగే పోషణ అభియాన్ కార్యక్రమాల్లో భాగంగా చండ్రుగొండ ఐసిడిఎస్ ప్రాజెక్టు అధికారి సలోమి గురువారం జూలూరుపాడు మండలంలోని కాకర్ల అంగన్వాడీ సెంటర్లలో ఏర్పాటు చేసిన సీమంతాలు, అన్నప్రసన్నలు, అక్షరాభ్యాస కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె పలువురు గర్భిణీలకు సీమంతాలు జరిపారు. 6 నెలలు నిండిన పిల్లలకు అన్నప్రాసన కార్యక్రమంలో భాగంగా అన్నం తినిపించారు. స్కూల్కి వెళ్లాల్సిన పిల్లలకు అక్షరాభ్యాస కార్యక్రమాన్ని కూడా నిర్వహించి తల్లులను ఉద్దేశించి మాట్లాడారు. పోషణ అభియాన్ కార్యక్రమంలో భాగంగా ప్రతి అంగన్వాడీ సెంటర్ ద్వారా పౌష్టికాహారం ప్రాముఖ్యతను వివరిస్తున్నామని, గర్భిణీగా ఉన్న సమయంలోనే పౌష్టికాహారాన్ని తినడం వల్ల జరిగే లాభాలను ప్రతి అంగన్వాడీ టీచర్ గృహ సందర్శనలో తల్లులకు వివరిస్తుందని, తల్లిపాలతో పాటు 7వ నెల నుంచి పిల్లలకు ఆహారాన్ని అందించాలని, ఆహారం కూడా పోషక విలువలతో కూడినదై ఉండాలని అన్నారు. పోషకాహారం లోపం వల్ల పిల్లలు రక్తహీనతకు గురవుతారని, అందువల్ల పౌష్టికాహారంపై ప్రతి తల్లి దృష్టి పెట్టాలని అన్నారు. అంగన్వాడీ సెంటర్లలో టీచర్లు పౌష్టికాహారంతో కూడిన ఆహారపు వస్తువులను ప్రదర్శనలో ఉంచారు. కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు, గర్భిణీలు, బాలింతలు పాల్గొన్నారు.
చండ్రుగొండ ఐసిడిఎస్ ప్రాజెక్టులో సిడిపిఓగా పనిచేస్తున్నాను. రీసెంట్గా జాయిన్ అయ్యాను, 1 మంత్ అవుతుంది. ఈ నెలంతా, ఇది సెప్టెంబర్ నెల, ఆల్ ఇండియా లెవెల్లో సెప్టెంబర్ మాసోత్సవాలు అనేది చేస్తున్నారు పోషకాహారంపై అవేర్నెస్ తీసుకురావడానికి. ఇందులో భాగంగా మేము ఈ చండ్రుగొండ ప్రాజెక్టులోని కాకర్ల సెంటర్లో చేయడం ప్రోగ్రాం జరుగుతుంది. సో దీనిలో మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన దేశంలో జెంట్స్, లేడీస్ అందరికీ కూడా రక్తహీనతతో బాధపడుతున్నాం మనం. ఈ రక్తహీనత నుంచి బయటికి రావడానికి కార్యక్రమాల ద్వారా అవేర్నెస్ అనేది ప్రజల్లో కలిగించడం అనేది జరుగుతుంది. అన్ని రకాల పోషకాల విలువలు కలిగిన ఆహార పదార్థాలని మరి మనుషులు తీసుకోవాలి. మనం అన్ని రకాలు అంటే మాంసకృతులు, పిండి పదార్థాలు, క్రొవ్వు పదార్థాలు, విటమిన్లు, మినరల్స్ తీసుకోవాలి. ఈ వాటితో పాటు మంచి నీరు, కాచి చల్లార్చి వడపోసిన నీరు కూడా తీసుకోవాలి. ఈ ఆహార పదార్థాలు అన్ని రకాలుగా సమపాళల్లో ఎంత మోతాదులో తినాలి, ఎంతవరకు తినాలి, ఎన్నిసార్లు తినాలి అనే దాని మీద తల్లులకి, గ్రామస్తులకి, ప్రజలకి మేము అవేర్నెస్ తీసుకురావడం జరుగుతుందండి. దీనిలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము సీమంతాల కార్యక్రమాల ద్వారా, అన్నప్రాసనల ద్వారా, అక్షరాభ్యాసాల ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. అక్షరాభ్యాసం అనేది ఎందుకు అంటే అది కూడా ఈసీసీఈ అనేది పిల్లలకు చాలా ముఖ్యం. ఈ పూర్వ ప్రాథమిక విద్య ద్వారా పిల్లల మెదడుని డెవలప్ చేయడానికి ఈ కార్యక్రమాలు బాగా ఉపయోగపడతాయి. కాబట్టి పిల్లలకి ఆటలు, పాటలు, కథలు, మాటలు సంభాషించడం ద్వారా, శాస్త్రీయ పరిజ్ఞానం ద్వారా, అలాగే సృజనాత్మకత, క్రియేటివిటీ అనేది పిల్లల్లో ఎక్కువ ఉంటుంది కనుక దాన్ని డెవలప్ చేయడానికి, మెదడును డెవలప్ చేయడానికే మేము ట్రై చేస్తున్నాము, అవేర్నెస్ కలిగిస్తున్నాము తల్లుల్లో. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.